పైకి లాగమ్మ.
ఇదిగోండి బాగున్నాయి బీరకాయలు అయితే. నేను పచ్చిరేలు వాక్కాయ వండానండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.
అచ్చం పప్పు అదేంటిది మామిడికాయ అంటారు కదా, మామిడికాయకి ఇంకా ఆల్టర్నేటివ్ లాగా ఉంది.
అసలు ఉంది కానీ ఇది లివర్కి చాలా మంచిదంట. మనం తినే ఫుడ్ కలర్స్ ఇవన్నీ వాడతాం కదా, బయట ఫుడ్ తింటాం కదా ఒక్కొక్కసారి, అలా మనకి కెమికల్స్ అయ్యి బాడీలో ఉంటే కనుక ఇది
క్లీన్ చేస్తుందా?
క్లీన్ చేస్తుంది, రిమూవ్ చేస్తుంది అంట. నిజమే అయితే. అందుకే ఏ సీజన్లో ఫ్రూట్స్ ఆ సీజన్లో తినాలంటారు. మేము తింటామండి, మీరే తినాలి. నెక్స్ట్ జనరేషన్ మీరే కాబట్టి మీ పిల్లలకి మీరు హెల్త్ కేర్ చూసుకోవాలన్నమాట.
మేము ఎప్పుడు తింటాం,
మేము చూడు ఎంత బాధ్యతగా అన్నీ తెలుసుకుని ఎలా చేస్తున్నాము, మీరు కూడా నెక్స్ట్ మీ పిల్లలకి మంచి ఫుడ్ అందివ్వాలి.
మేము అన్నీ బాగానే తింటాం.
తింటారు మరి, ఎక్కువ చికెన్లు మటన్లు కాదు, ఇలాగా వెజ్ కూడా ఎక్కువ తినాలి.
ఆ వంకాయ తప్పితే మిగతా అన్నీ తింటాను నేను.
అవునా? చూడండి ఏం చెప్తున్నాడు, వంకాయ తప్ప మిగతా అన్నీ తింటాడంట. ఏ వంకాయకి ఏమైంది? హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే harvest అయితే ఉందండి. పైన harvest చేసుకుందామని వచ్చాను. వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి, పర్వాలేదు బాగానే ఉన్నాయి మొక్కలైతేని. అంటే మరీ నేను అంటే మనం కుండీలో నిలబడకుండా నీళ్ళు అయ్యి చూసుకుంటే సరిపోతుంది. ముందు harvest చేసేసుకుందాము. ఈ అరటి చెట్టు అయితే మటుకి చక్రగిరి అండి ఇది. ఈ పీనట్ బటర్ ప్లాంట్ ఇక్కడ ఇందులో ఇదేమో సెట్ అయింది, ఇదేమో వస్తుంది, ఏంటో అర్థం కావట్లేదు, మార్చాలా తీయాలా వద్దని. ఇంకా ఇదేమో గూస్బెర్రీ ప్లాంట్, ఇది మటుకి చాలా బాగా పెరుగుతుందండి. సమ్మర్లో కానీ ఈ శీతాకాలం ఏమైనా fruit harvest చేసుకోవచ్చేమో అని అనిపిస్తుంది. బాగుంది, అప్పుడు మీద చక్కగా కొమ్మలు ఎక్కువ వచ్చి బాగా పెరిగింది. ఇదిగోండి కమల అయితే మట్టుకి ఈసారి కాయలు పెద్దగా వచ్చినాయి, కానీ ఆ ముందు కాయలు అయితే పులుపు అండి, అసలు నోట్లో పెట్టుకోలేకపోయాము. అంత ముందు బాగానే ఉన్నాయి స్వీట్, కానీ ఇప్పుడు మరి టేస్ట్ మారింది. చూడాలి, ఇంకొంచెం అవిన తర్వాత కోద్దాం ఇది అనిపిస్తుంది. దీన్ని కూడా రీపాటింగ్ మా చేయాలన్నమాట. కవర్లో పెట్టి పెంచుతున్నాను కమలా మొక్కని. ఇది మా పిల్లలు వెళ్ళి తీసుకొచ్చింది, సాయిరాం పరశురాం వెళ్ళి తీసుకొచ్చారన్నమాట ఈ ప్లాంట్ అయితే. గుర్తుందా? పూత లేకుండా తీసుకొచ్చారన్నాను కదా, వన్ ఇయర్ నా దగ్గర ఉన్నాక పూత వచ్చిందండి. అది ఎండాకాలమే వస్తుంది ఇది. ఏ ఈ ఈ సిట్రిక్ ఫ్రూట్స్ ఏమైనా సరే సీజన్ అని మనకి ఇలాగ శీతాకాలం అదే డిసెంబర్ జనవరిలో ఎక్కువ తింటాం కదా కమలాలు. ఇది అలా కాదు, పూత అదినేమో మే నెల దగ్గరకు వస్తుంది, ఈ సెప్టెంబర్లో ఇలాగ నిలబడతాయి. అంటే మరి కాయ చెట్టుకి మూడు నెలలు ఉంటుందేమో మరి బహుశా అది ఎదిగి అన్నీ అవడానికి, నాకు తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. కానీ ప్లాంట్ ఏదైతే పూత వస్తుందో ఆ సీజన్ ఫస్ట్ సారి అది ఎప్పుడైతే పూత వచ్చిందో ఇంకా అదే అలవాటు పడుతుందంట, అదే సీజన్లో వస్తుందంటండి. దాని గురించి అయితే తెలిసింది, అదొక్క విషయం అయితేనే. కానీ చూద్దాం నెక్స్ట్ ఇంకా harvest ఉంది కదా, నేను మొన్న వచ్చేటప్పటికి రెండు కుండీల్లో నీళ్ళు నిండిపోయి ఉన్నాయి అన్నమాట. ఇది ఇలాంటి ఓస్తోటి ఎప్పటికప్పుడు పొడుస్తూనే ఉంటాను. ఆ కుండీల్లోంచి కిందకి నీళ్ళు వచ్చేసేలాగా నీళ్ళు అడ్డుపడతానే ఉంటాయి అన్నమాట. మొక్కలు మనం చూసుకోకపోతే కొన్ని పోతాయి కూడానండి. అలా ములగ మొక్క పోయింది నాది, నేను చూడలేదు, ఇంకా మొత్తం అది వాటర్తో నిండిపోయి చనిపోయింది. మన సబ్స్క్రైబర్స్ అండి రావులపల్లి అన్నమాట, పద్మగారు పంపించారు చిక్కుడుకాయ విత్తనాలు. పెట్టానండి, వచ్చినాయి, మొలకలు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఈ టబ్బు ఖాళీగా ఉందని పెట్టేశాను, లేట్ అవుతుంది కదా అని చెప్పేసి. కానీ ఇప్పుడు పెట్టిన తర్వాత దీన్ని తీయాలి నాన్న, ఎక్కడ పాకించాలి మళ్ళీ చూడాలండి. ఇందుకే మీకు harvest అని చెప్పి అన్నీ చూపిస్తున్నాను. ఇదిగోండి అంజూర్ చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అంజూర్ డ్రై ఫ్రూట్స్ ఎంత కాస్ట్ అండి. ఇవి నేల మీద వేసుకుంటే బోల్డ్ ఫ్రూట్స్ వస్తాయి తెలుసా. ఇదిగోండి ఇంక ఇది చక్కగా అయిపోయింది, లైట్గా రంగు రావాలంతే, పెద్ద ఏం కాదు, మేము తినేస్తాము అందుకని కోసేసాను అనమాట. చాలా ఫ్రూట్స్ వాటికి వెళ్ళిపోయినాయండి. మీకు harvest కూడా నేను చూపించలేకపోయాను. ఇక్కడ బోల్డ్ పళ్ళు ఉండాలన్నమాట, రాలి రాలిపోయి పాడైపోయినాయి అన్నమాట. మొక్కల్లో వేసేసాను. కానీ ఈ సీడ్స్ వల్ల మొక్కలు కూడా వస్తాయి కానండి, ఈ సీడ్స్ తోటి మనం గ్రోత్ చేసుకుంటే అంటే త్రీ ఇయర్స్ పట్టేస్తుంది ఈల్డ్ తీసుకోవడానికి. ఇదిగోండి ఇది గాలికి వర్షానికో మరి మొక్క మొత్తం వాలిపోయింది. కర్ర వేసి ఏమైనా నాటాలి. కర్ర గుచ్చుతున్నాను ప్రస్తుతానికి, ఇలా వేసి కట్టాలి దీన్ని మొత్తం. ఇంకా ఇలా వాలిపోయింది మొక్క. ప్రస్తుతానికైతే ఇలా పెట్టాను. బార్బడి చెరీస్ మళ్ళీ పూత వచ్చేసింది, మొత్తం చెట్టు అంతా పూతతోటే ఉంది. మీకు ముందు ఒకసారి చూపించాను, అప్పుడు పోతుంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ వచ్చింది కాబట్టి మళ్ళీ చూపిస్తున్నాను. కాయలు కూడా నిలబడ్డాయండి. మొన్న మేము బెంగళూరు అది వెళ్ళినప్పుడు మొత్తం కాయలు రాలిపోయి కొద్ది కొద్దిగా కొరికేసి అలా వేస్ట్ చేసేసి, ఈసారి ఇంకా వెళ్ళం కాబట్టి చిన్న చిన్న పిందులండి, ఇంత ఉన్నాయి, గ్రీన్ కలర్లోనే ఉన్నాయి, మీకు కనబడుతుంది.
పూత భలే ఉంటుంది వీటికి, పూత సూపర్.
పూత కాయలు కూడా చాలా మంచిదంటమ్మా, లివర్కి అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటండి, తప్పకుండా తినాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి మనకి బీరకాయలు అవి చక్కగా వచ్చినాయి. మొత్తం బరువుకి వాలిపోయింది పాదు. ఇది ముదిరిపోయిందని ఉంచేసాను కదా అప్పుడు. ఇది కాకుండా మొన్న మెట్లు ఎక్కుతుంటే బయటికి వేలాడుతున్నాయి నాన్న కాయలు. ఇందులోనే సొరపాదు కూడా ఉన్నట్టుంది. నేను అటు వెళ్ళి కోస్తాను.
బయటికి తీసుకోయేమో, నేను ఏదో చూపించలేను, ఏం కనపట్లేదు నాకైతే.
ఇక్కడ ఏం కనపడదు కూడా, నాకే కష్టంగా ఉంది. ఇది మొత్తం ఇలా పడిపోయింది ఎందుకో మరి, పాదు అలివేసింది.
కొంచెం పక్కన ఉన్నాయా?
కాయ ఇటు పక్కన ఉంది, కోసాను, మెత్తగా ఉంది, లేతగానే ఉంది. ముదిరిపోతాయేమో అనుకుని వచ్చాను హడావుడిగానే. కాయలు బీరకాయలు వర్షం కదా రెండు రోజుల నుంచి తెరిపివ్వలేదని. ఇంకా ఇక్కడ బొబ్బర్లు కూడా చూశానండి, ఇప్పుడేం కనబట్టలేదు.
ఈ చీకట్లో అసలు ఈ పాదు అసలు ఏం కనబడట్లేదు, పెద్దే ఉండాలి. ఇక్కడ ఒక బీరకాయ అప్పుడుదే ఇది ఉంచేస్తాను, అది ఇంకా ఎండలేదు. ఇక్కడ ఒక కాయ ఉండాలి, రాలిపోయిందా? అయ్యో పిందులు కూడా రాలిపోయినాయి నాన్న. ఇదిగోండి ఓ నారింజకాయ రాలిపోయింది, ఇదిగో పిండి రాలిపోయింది, చూసుకోలేదు.
పిండి
ఇదిగోండి ఇంకో కాయ ఇక్కడ ఉందన్నమాట. ఇది చాలా స్వీట్గా బాగుంటుందండి. పాలసపట కూడా బాగానే ఎదుగుతున్నాయి కాయలు, ఇంతంత రౌండ్గా వస్తున్నాయి. ఇక్కడ మనకి నిమ్మకాయ ఉన్నాయండి, కోసుకుందామా?
ఏది?
ఇదిగో ఇదొకటి, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి నిమ్మకాయలు అంటే ఈ తైవాన్ నిమ్మకాయ మొక్క తెచ్చుకోండి. ఇది నేను సప్తగిరిలో తీసుకున్నాను ఈ ప్లాంట్ అయితేని. చాలా plants అలా రెండు తీసుకున్నాను.
చేసేయమ్మా.
ఇదిగోండి ఆయన దగ్గర తీసుకున్న plants అయితే మటుకి అసలు నిజంగా భలే గ్రోత్ ఉన్నాయండి ఇవి.
కానీ భలే పెద్దగా వస్తున్నాయి.
స సప్తగిరి nursery లో తీసుకున్నాయి అన్నమాట. అప్పుడే వన్ ఇయర్ పైన అయిపోయింది కదా ఈ ప్లాంట్ తీసుకుని.
ఇంకా ఎక్కువ అవుతుంది, టూ ఇయర్స్ పైన టూ ఇయర్స్ అవుతుంది.
ఓ ఒక్క మొక్క అండి, అదే ఒకే ఒక్క కొమ్మతోటి చక్కగా కాయలు మట్టికి ఎరక్కాసి వదిలేస్తున్నాయి. ఇదిగో జామ చెట్టు కూడా అంతే, సీడ్లెస్ జామ చెట్టు. ఇది కూడా మనకి క్రాపు వస్తుందండి, కాయలు ఉన్నాయి, పిందులు ఉండాలి, కనబట్టలేదు సమయానికి కనబడవు. ఇది కూడా బాగుందండి. ఇదిగోండి పిందులు స్టార్ట్ అయినాయి మళ్ళీ. నిమ్మకాయలు అయితే రెండు కోసుకున్నాను, చాలా నిన్న ఉన్నాయి, కోసేస్తాం అనుకో.
సరిపోతాయి రెండు. ఎందుకు?
ఇదిగోండి ఇలా రండి, ఇక్కడ మనకి మళ్ళీ ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మాట అయిపోయింది నాన్న, కోసేద్దాం.
డ్రాగన్ ఫ్రూటా? అయిపోయిందా? కోసేస్తున్నామా?
ఫ్రూట్ అయితే చక్కగా అయిపోయిందండి డ్రాగన్ ఫ్రూట్ అయితేని. మనకి ఈ సీజన్లో చక్కగా చాలా కాయలు ఇచ్చింది డ్రాగన్ ఫ్రూట్స్ అయితేని. ఇదిగోండి ఇంకా పోతుంది వస్తుంది, పైనుంచి గాలికి పడిపోయింది అన్న కొమ్మ.
అవును.
సరే ఇలా వచ్చాయి. ఇంకా నిమ్మకాయలు అయితే చాలా కోసాను. ఇదిగోండి బీరకాయ ఇదొకటి కోసేసాను. కనబడి అన్నీ కూడా కోసుకుంటూ వచ్చేస్తున్నాను. మన harvest అయితే ఈరోజు ఎక్కువే వస్తాయి అనుకుంటున్నాను. నడిచేయండి, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను నేను. ఇది స్ట్రాబెరీ జామ్ అంటున్నాం కదా, స్ట్రాబెరీ జామ్ కాదు కానీ దీని పేరు రెడ్ కలర్లో ఉంటుంది ఇది కూడాని. ఇది చూస్తే ఇదిగో పసుపుగా చూసారా ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయో. వీటికి మనం పొగాకు ఉంటుంది కదండి, పొగాకు ద్రావణం కానివ్వండి, లేకపోతే పిందులు కూడా వస్తున్నాయి కదా, ఆ స్మెల్కి ఆ మొక్క అంతా స్ప్రే చేసినా లేదా పులిసిన మజ్జిగ స్ప్రే చేయొచ్చు. వీటికి ఏంటంటే నీమ్ ఆయిల్ అది స్ప్రే చేసుకుంటే మనకి పోతాయండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు లిక్విడ్స్ కూడా మీరు రెండు రోజులకు ఒకసారి మార్చి చేసుకుంటే బాగుంటుంది. ప్లాంట్ అయితే బాగానే ఫస్ట్ ఇంతకు ముందు కూడా తెచ్చాను, అంత బాగాలేదు, కానీ ఇది బాగుంది. ఇది nursery, చక్ర nursery కదా అది.
శ్రీచక్ర చక్ర nursery అనుకుంటా ఏమో.
చక్ర nursery ఐడియా అదే ఇప్పుడు షార్ట్లో అది చెప్తున్నారు కదా, అక్కడ తీసుకొచ్చిన nursery మాట అండి. nursery ఇంకా ఉన్నాయి. ఇదిగోండి బెండకాయలు బాగానే వచ్చినాయి, రెండు వచ్చినాయి.
బెండకాయలు
ఇదిగో
ఒక్కసారి వచ్చినాయండి బెండకాయలు, అలా వస్తూనే ఉంటాయి ఇంకా.
అవును, ఈ ఒక్క కుండీలోనే చాలా పెట్టాను మొక్కలు అయితే. ఇవి రొట్టె ఎక్కువైపోయింది, నెత్తుకోసి వస్తుంది కాయల గురించి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి సాయి.
ఎక్కడ
ఇక్కడ మనకి ఆకుల్లో కనపట్టలేదు కాయలు. ఇదిగో ముదిరినా కొంచెం పర్వాలేదులే, మరీ అంత ముదరలేదు, సాంబార్లోకి బాగానే ఉంటాయి. ఇదిగోండి ఇది అయిపోయింది. ఇదిగో ఇంకా ఉన్నాయి, కోసుకుందాం. నట్స్ స్టార్ట్ చెప్పలేదు. బీరకాయలు అయితే భలే వస్తున్నాయండి, పిందులతో అది ఉన్నాయి. కనబడుతుందా మీకు?
కనబడుతున్నాయి. పైకి లాగమ్మా.
ఇదిగోండి బాగున్నాయి బీరకాయలు అయితే. ఈ పాదికే నేను చాలా బీరకాయలు కోసాను కదా, అప్పుడే ఇంతకు ముందు కూడా నాలుగు ఎన్నో కోసాను. కూర అయితే మంచి టేస్ట్ ఉందండి బీరకాయలు. ఇదిగోండి బీరకాయలు అయితే కోసాను. ఇదిగోండి చిక్కుడు పాదులు అయితే చిక్కుడు పువ్వులు వస్తున్నాయి. ఇది మొక్క చిక్కుడు మాట. ఇక్కడ మాకు సంత మార్కెట్లో అది అమ్ముతారు, గింజలు అవి సీడ్స్ విత్తనాలు అమ్ముతారు, అక్కడ తీసుకున్నాయి అన్నమాట. ఇదిగోండి వాక్కాయలు కోస్తున్నాను. కొన్ని రంగు వచ్చేసినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఒకేసారి కాయలు ఇవి పండిపోలేండి, కొంచెం కొంచెం పండుతాయి కాబట్టి మనం ఈ చెట్లు ఉంచుకోవచ్చు. కాయలు చెట్టుకి చాలా రోజులు ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు ఇవి నేను సెప్టెంబర్ నెలలో కోస్తున్నాను. ఇవి ఈ కాయలు చూసారు కదా, సెప్టెంబర్ నెల దాకా ఉన్నాయి.
ఇంకా ఉంది చాలా, ఇంకా చాలా కాయలు ఉన్నాయి అంటున్నా.
ప్లేట్ తీసుకొస్తున్నాను. వర్షానికి చూసారండి ఆ టబ్బుల్లో అలా నీళ్ళు ఉండిపోయినాయో, అలా ఉంచకూడదు, తీసేసి ఏ మొక్కలకో పోసేస్తాను.
సరిపోతాయి అనుకుంటున్నా అమ్మా, ఒక కూరకే కదా.
చేపల పులుసు పెట్టుకుంటే బాగుంటుంది నాన్న, వాక్కాయ చేపల కూర. నేను పచ్చిరేలు వాక్కాయ వండానండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.
అచ్చం పప్పు అదేంటిది మామిడికాయ అంటారు కదా, మామిడికాయకి ఇంకా ఆల్టర్నేటివ్ లాగా ఉంది.
అసలు ఉంది కానీ ఇది లివర్కి చాలా మంచిదంట. మనం తినే ఫుడ్ కలర్స్ ఇవన్నీ వాడతాం కదా, బయట ఫుడ్ తింటాం కదా ఒక్కొక్కసారి, అలా మనకి కెమికల్స్ అయ్యి బాడీలో ఉంటే కనుక ఇది
క్లీన్ చేసేస్తుందా?
క్లీన్ చేస్తుంది, రిమూవ్ చేస్తుంది అంట. నిజమే అయితే. అందుకే ఏ సీజన్లో ఫ్రూట్స్ ఆ సీజన్లో తినాలంటారు. మేము తింటామండి, మీరే తినాలి. నెక్స్ట్ జనరేషన్ మీరే కాబట్టి మీ పిల్లలకి మీరు హెల్త్ కేర్ చూసుకోవాలన్నమాట.
మేము ఎప్పుడు తింటాం,
మేము చూడు ఎంత బాధ్యతగా అన్నీ తెలుసుకుని ఎలా చేస్తున్నాము, మీరు కూడా నెక్స్ట్ మీ పిల్లలకి మంచి ఫుడ్ అందివ్వాలి.
మేము అన్నీ బాగానే తింటాం.
తింటారు మరి, ఎక్కువ చికెన్లు మటన్లు కాదు, ఇలాగా వెజ్ కూడా ఎక్కువ తినాలి.
ఆ వంకాయ తప్పితే మిగతా అన్నీ తింటాను నేను.
అవునా? చూడండి ఏం చెప్తున్నాడు, వంకాయ తప్ప మిగతా అన్నీ తింటాడంట. ఏ వంకాయకి ఏమైంది? గుత్తి వంకాయ కూర బాగానే తింటావు కదరా.
కొన్ని రకాల వంకాయలు అంటే ఓన్లీ గుత్తి వంకాయ
అదే కోడిగుడ్డేసి మిక్స్ చేసి వంకాయ ఏపితే మటుకు తిన్నావా?
అది బాగుంది.
మొన్న చేశాను కదండి, గుత్తి వంకాయ అయితే చేశానండి లైఫ్ స్టైల్లోని. అవునండి, ఒక ప్లేట్ తెచ్చుకోవాల్సింది. అది మటుకి చిక్కడిగా తినేసాడు మా చిన్నోడు మరీని.
ఆగమ్మ ప్లేట్లు అయినా సరిపోతాయి అనుకుంటున్నా, కింద ఒకటి రెండు.
ఇంకా ఎందుకమ్మా ఇప్పుడు ఈ చెట్టుకు ఉంచేసామనుకో పండిపోతాయి. పండిపోయిన ఫ్రూట్స్ మీరు తింటారా? తినరు. అదే నేను ఏ కూర చేసి పెట్టినా కూడా మీరు తింటారు, నాన్ వెజ్తో కానీ పప్పు వండినా కూడా. మనం డీప్లో పెట్టేసుకుంటే అండి ఉంటాయి, ఒక నెల రోజులైనా ఉంటాయి, నెల రోజుల పైనే ఉంటాయి. నేను అలాగా
సరే అమ్మ ఒకసారి ప్లేట్ తెస్తాను.
ఇదిగోండి, ఇది చూసారా, కాయలు అయితే ఇంకా ఇక్కడ ఉన్నాయండి. కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బెస్ట్ కదా. రంగు వచ్చిన కాయలు ఎలాగో ఫ్రూట్స్ కింద కూడా తింటారు చాలామంది అంట. అంటే ఈ మధ్య వైన్ కూడా చేస్తున్నారంటండి ఈ ఫ్రూట్స్ తోటి, ఇలా పండిన ఫ్రూట్స్ తోటి. ఎందుకంటే బాగా పుల్లగా ఉంటాయి కదా ఇవి, చక్కగా చేస్తారనుకుంటాను. పులిపాట్లతోటే కదా వైన్ ఎక్కువ చేసి, ద్రాక్ష పళ్ళు అది వాటితోటి అలాగ రకరకాల వైన్స్ రెడీ అవుతున్నాయి అన్నమాట ఇప్పుడు. ఇదిగోండి ఇంకా చాలండి, ఇంకా మిగతా మళ్ళీ ఉంచేస్తాను, ఇంకొన్ని ఉన్నాయి, ఇంకా తర్వాత కోస్తాను. ఇదిగోండి ఈరోజు వెజిటేబుల్స్ అయితే ఇవి వచ్చినాయి అన్నమాట. బీరకాయలు వాక్కాయలు వచ్చినాయి ఎక్కువ అయితే harvest. అలాగే ఒక డ్రాగన్ ఫ్రూట్ కూడా వచ్చింది. ఇదిగోండి చూసారు కదా, నేను ప్లేట్ తీసుకురావాల్సింది, వాక్కాయలు కోసే ఐడియా లేదు పైకి వచ్చిన తర్వాత, కానీ అనిపించలేదు అయ్యో వాక్కాయలు ఉన్నాయి కదా అని. ఇదండి ఈరోజు అయితే ఈ చిన్న harvest మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.